విచిత్ర పుష్పం రెండవ భాగం. అంతటి అందమైన పరిమళ పుష్పాలు అశుభాన్ని ఎందుకు సూచిస్తాయి? అవి పూయటం అశుభం ఎలా అవుతుంది? అర్థం కావటం లేదు గురుదేవా అన్నాడు రాజు ప్రతాపవర్మ. ఆ విషయం తర్వాత చెబుతాను. ఆ పుష్పాలను సైనికులు ఇద్దరు తీసుకువచ్చినట్టు విన్నాను. సైనికులు ఎందుకు అవి పూచే ఈశాన్య సరిహద్దులకు వెళ్లారు? అక్కడ కలహాలు చెలరేగలేదు కదా అని అడిగాడు రాజు గురువు గౌరీనాథుడు. లేదు గురుదేవా, తమ ఆశీర్వాద బలంతో దేశమంతటా ప్రజలు సుఖశాంతులతో క్షేమంగా ఉన్నారు అని రాజు శతాబ్దిక గురించి సైనికులు చెప్పిన విషయాలను క్లుప్తంగా తెలియజెప్పాడు. అంతా విన్న రాజగురువు, ఇప్పుడు ఆ పుష్పాలు ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు. యువరాణి భవనంలో ఉన్నాయి. ఇన్ని రోజులు అయినప్పటికీ అవి వాడకుండా ఇంకా పరిమళాలు విరజిమ్ముతూనే ఉన్నాయి అన్నాడు రాజు. వాటిని వెంటనే అక్కడి నుంచి తొలగించండి. అవి రాజభవనంలో ఉన్నట్టయితే రాజకుటుంబానికి అరిష్టదాయకం అని యువరాణికి నా మాటగా తెలియజేయండి అన్నాడు రాజగురువు. మీ ఆజ్ఞను శిరసావహిస్తాను గురుదేవా అని రాజు ఒక్క క్షణం మౌనం వహించి, అయితే ఆ పుష్పాలు ఎందుకు అశుభ సూచకాలని తమరు భావిస్తున్నారో చెబితే వినాలని ఉన్నది. యువరాణి ప్రియంవద ఆ పువ్వులను ప్రాణసమానంగా భావిస్తున్నది. కాబట్టి వాటిని గురించిన అసలు సంగతులు ఆమె వినడం శ్రేయస్కరమని భావిస్తున్నాను. పిలవమంటారా అని అడిగాడు. సరే అన్నట్టు తల పంకించాడు రాజగురువు. యువరాణి రాగానే ఆమె రాజగురువుకు పాదాభివందనం చేసింది. రాజగురువు ఆమెను ఆశీర్వదించి కూర్చోమని పక్కనున్న ఆసనాన్ని చూపాడు. ఆమె కూర్చున్న తరువాత తనను పిలిచిన కారణం ఏమిటి అన్నట్టు తండ్రిని చూసింది. శతాబ్దిక అనే ఆ విచిత్ర పుష్పాలను గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియజేయటానికి రాజగురువు వచ్చారు. ఆయన చెప్పే విషయాలు నీకు తెలియడం అవసరం కాబట్టి నిన్ను రమ్మన్నాను అన్నాడు రాజకుమార్తెతో. అలాగా అన్నట్టు ఆమె రాజగురువు కేసి చూసింది. రాజగురువు కొంతసేపు మౌనంగా ఆలోచిస్తూ గడిపి ఆ తరువాత ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు వింత పరిమళాలు విరజిమ్మే ఈ విచిత్ర పుష్పాలు అన్ని పువ్వులలాగే ఏడాదికోసారి పూచేవి. ఒక్కసారి పూచాయంటే రోజుల తరబడి వాడకుండా ఉండేవి. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం మీ వంశానికి చెందిన చంద్రకాంతుడు అనే రాజు మాణిక్యపురి రాజ్యాన్ని పరిపాలించాడు. ఆయన ధర్మప్రభువుగా, సాహస వీరుడుగా పేరుగాంచాడు. ఆయనకు చంద్రకేతు అనే సోదరుడు ఉండేవాడు. వాడు అన్ని విధాలా అన్నకు విరుద్ధమైనవాడు.
రాజ్య నిర్వహణ భారంలో అన్నకు సాయపడటం మాని హాని చేయడానికి పూనుకున్నాడు. వాడు దేశదిమ్మరి అయి ఊరు ఊరారా తిరుగుతూ ఆఖరికి రాజ్యానికి ఉత్తర సరిహద్దులలో ఉన్న కొండ ప్రాంతాన్ని చేరాడు. అక్కడ అతడు కొండజాతి ప్రజలతో పరిచయం చేసుకున్నాడు. వారిలో నాగాంబి అనేవాడికి మంత్రతంత్రాలు తెలుసు. వాడితో స్నేహం చేసి వాడి నుంచి కొన్ని తంత్ర విద్యలు నేర్చుకున్నాడు మన చంద్రకేతు. ఒకనాడు ఆ కోయవాడు విచిత్రమైన కొన్ని పువ్వులను కోసి సలసలా మరుగుతున్న నీళ్లలో వేయటం చూశాడు. కోయవాడు ఆ నీళ్లను రోజు కొంతసేపు మళ్లీ మళ్లీ కాచి ఒక విధమైన సువాసనతో ఉన్న తైలం తీశాడు. ఆ తైలాన్ని ఎవరిపైనైనా చల్లినట్లయితే వాళ్ళు తమకు వశమై తాము చెప్పినట్లు నడుచుకుంటారని కోయవాడు చంద్రకేతుకు చెప్పాడు. చంద్రకేతు అమితోత్సాహంతో ఆ పువ్వులను తీసుకుని మాణిక్యపురి చేరి ఒక రహస్య ప్రదేశంలో కోయవాడు చేసినట్టు ఆ పువ్వులను నీళ్లలో వేసి కాచి మరికొన్నాళ్లకు విచిత్ర పుష్పతైలం తయారు చేశాడు. మొదట ఆ తైలాన్ని ఎవరైనా మామూలు మనుషుల మీద వాడి వారి ప్రవర్తనను రూఢీ చేసుకుని ఆ తరువాత దానిని రాజు మీద ప్రయోగించి ఆయనను తన చెప్పు చేతలలో ఉంచుకుని తాను మాణిక్యపురి సింహాసనం అధిష్ఠించాలని ఆ దుర్మార్గుడు పథకం వేశాడు. ఇంతవరకు చెప్పిన రాజగురువు అతని పథకం నెరవేరలేదు కదా అని యువరాణి అడగటంతో కొంతసేపు ఆగి, లేదు యువరాణి, అతని కుటిల పథకం నెరవేరలేదు, ఆ సంగతే చెబుతున్నాను, శ్రద్ధగా విను అంటూ మళ్లీ చెప్పడం ప్రారంభించాడు. ఆ సమయంలో కులశ్రేష్ఠుడనే పండితుడు లైరంబీమాత ఆలయానికి ప్రధాన పూజారిగా ఉండేవాడు. ఆయనకొక అందమైన కుమార్తె ఉండేది. పేరు భాగ్యశ్రీ. ఆమెను చూడగానే చంద్రకేతు ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. ఆమె ఆలయ పూజారి కుమార్తె అన్న సంగతి తెలియక తాను తయారు చేసిన పుష్పతైలాన్ని ప్రయోగించి ఆమె మనసును తన వైపు మళ్లించుకోవాలని ఆశించాడు. ఒకనాడామె తన చెలికత్తెలతో కలిసి దాపులోనున్న నదిలో స్నానం చేసి గుడికి రావటం చూసి చంద్రకేతు ఒక చెట్టు చాటున పొంచి ఉండి ఆమె మీద తాను తయారు చేసిన తైలం చల్లాడు. మరుక్షణమే భాగ్యశ్రీ దిక్కులు అదిరే విధంగా కేకలు వేస్తూ అటు ఇటు పరిగెత్తసాగింది. వెంటనున్న చెలికత్తెలు ఆమెకు ఏమయ్యిందో గ్రహించలేక ఆమెను పట్టుకోబోయారు. ఆ విషయం పూజారికి చెప్పడానికి కొందరు గుడి లోపలికి వెళ్లారు. ఇంకా కొందరు చేతిలో ఏదో పాత్ర ఆకులతో పరిగెడుతున్న చంద్రకేతును పట్టుకోమని అరవడంతో దారిన వెళుతున్న వాళ్ళు అతన్ని పట్టుకుని గుడికేసి లాక్కు వెళ్లారు.
పూజా సమయం సమీపించడంతో దేవతా విగ్రహ అలంకరణలో నిమగ్నుడై ఉన్న పూజారి కులశ్రేష్ఠుడు స్త్రీల ఆర్తనాదాలు విని వెలుపలికి వచ్చి అక్కడి దృశ్యం చూసి ఒక్క క్షణం దిగ్భ్రాంతి చెందాడు. ఆయన కూతుర్ను సమీపించి ఆమె భుజాన్ని పట్టి కుదుపుతూ, భాగ్యశ్రీ, భాగ్యశ్రీ, ఏమైంది తల్లి అని అడిగాడు. భాగ్యశ్రీ నోటి నుంచి మాట రాలేదు. ఆమె కొంతసేపు అటు ఇటు దిక్కులు చూసి సొమ్మసిల్లి పడిపోయింది. ఆమెను పట్టుకుని ఉన్న చెలికత్తెలు నదికి వెళ్లి వస్తున్న భాగ్యశ్రీ మీద ఆ మనిషి ఏదో చల్లాడు. ఆ క్షణం నుంచి ఈమె ఇలా వెర్రెత్తిన దానిలా ప్రవర్తిస్తున్నది అంటూ జనం మధ్య ఉన్న చంద్రకేతును చూపారు. పూజారి అతడి కేసి చూసి నాలుగు అడుగులు వేసి, ఎవరు నువ్వు? నా కుమార్తెను ఏం చేశావు అని అడిగాడు కోపంగా. మహాత్మా, ఆమె మీ కుమార్తె అని తెలియక ఈ అపరాధం జరిగిపోయింది. కోయవాడు చెప్పిన ప్రకారం కొన్ని విచిత్ర పుష్పాలను సేకరించి తైలం తయారు చేశాను. ఆ తైల ప్రభావాన్ని శోధించి చూడటానికి దానిని తమ కుమార్తె అని తెలియక ఆ యువతిపై చల్లాను. అంతే, మరొక పాపం ఎరుగను నన్ను అని ఇంకేదో చెప్పబోయాడు చంద్రకేతు. అయినా పూజారి ఆ మాటలను పట్టించుకోకుండా గబగబా ఆలయం లోపలికి వెళ్ళాడు. దేవీ విగ్రహం మెడలో ఉన్న పుష్పహారాన్ని తీసుకుని వెలుపలికి వచ్చి, మాతా లైరంబి, నిన్నే దిక్కుగా భావించి లోకక్షేమం కోసం నిన్ను పూజిస్తున్నా నేను ఇంతవరకు నిన్ను నా కోసం ఏదీ అడగలేదు. ఈరోజు లేక లేక కలిగిన నా ఒక్కగానొక్క కూతురికి పట్టిన గతి చూడు. ఆమెను రక్షించే భారం నీది. నా బిడ్డకు ఈ గతి పట్టించిన ఆ నరరూప రాక్షసుడు నాశనమైపోవుగాక. నీ భక్తుణ్ణైన నా బిడ్డకు కష్టం కలిగించిన ఆ పుష్పం మళ్ళీ పుష్పించకుండా పోవుగాక అని శపిస్తూ చేతిలోని పుష్పహారాన్ని తెంచి ఆగ్రహావేశంతో చంద్రకేతుడి మీదికి విసిరికొట్టాడు. మరుక్షణమే పూజారి ఎదుట ఒక వింత వెలుగు వెలిగింది. ఆ వెలుగు మధ్య లైరంబీమాత ప్రత్యక్షమై మందహాసం చేస్తూ, బిడ్డా, నీ ప్రార్థన ఆలకించాను. నీ కుమార్తెకు ఎటువంటి హాని కలగదు. ఆమె త్వరలో మామూలు మనిషి అవుతుంది. నీ కుమార్తెకు హాని తలపెట్టిన వాణ్ణి నువ్వు నీ నోటితో నరరూప రాక్షసుడన్నావు. వాడు నిజంగానే రాక్షసుడిగా మారిపోతాడు. వాడికి ఈ భూమి మీద స్థానం ఉండదు. పువ్వులో ఏ దోషమూ లేనప్పటికీ అది ఆ దుర్మార్గుడి హీనకృత్యానికి ఉపయోగపడింది. కాబట్టి నీ ఇష్టానుసారం ఆ పువ్వు ఇప్పుడిప్పుడే పూయదు. మునుముందు పూచినప్పటికీ ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తించే వాళ్లే దాని మూలంగా కష్టాల పాలవుతారు. సరే, ప్రస్తుతానికి అన్నీ మర్చిపో.
ఆలయం లోపలికి రా, హారతికి సమయం దాటిపోతున్నది, నీకోసం కాచుకుని ఉన్నాను అన్నది. పూజారికి మాత్రం వినిపించే విధంగా దేవీ రూపం కూడా పూజారికి మాత్రమే కనిపించింది. పూజారి సంతోషంగా లోపలికి వెళ్ళి దేవీ విగ్రహానికి హారతి ఇచ్చి ప్రశాంత హృదయంతో వెలుపలికి వచ్చాడు. కుమార్తె కళ్ళు తెరిచి చిరునవ్వుతో ఆయన పక్కన వచ్చి నిలబడింది. అక్కడ చేరిన వారు భాగ్యశ్రీ మీద తైలం చల్లినవాడు యువరాజు చంద్రకేతుడని, అతడు తప్పించుకుని పారిపోతూ ఉండగా దూరం నుంచి రాక్షసుడిలాగా కనిపించాడని చెప్పారు. విషయం తెలియగానే రాజు చంద్రకాంతుడు తమ్ముడి దుర్మార్గానికి సిగ్గుపడ్డాడు. పూజారి రాజు దగ్గరికి వెళ్ళి జరిగిన దానికి క్షమాపణలు చెప్పుకున్నాడు. రాజు పూజారిని ఓదార్చుతూ, మీ కుమార్తె కోలుకున్న తర్వాత ఆమెను రాజసౌధానికి పంపించు. కొంతకాలం నా కుమార్తెతో కలిసి గడిపిందంటే త్వరగా మామూలు మనిషి అవుతుంది అన్నాడు. రాజగురువు ఇంతవరకు చెప్పి, నేను ఈ విషయాలను చంద్రకాంత మహారాజు ఘనతను వివరించే తాళపత్ర గ్రంథాలలో చదివాను. దేవీ శాపానికి గురైన పుష్పం నూరేళ్లకొకసారి పూస్తుందని, అందుకే దానిని శతాబ్దిక అని పిలుస్తారని విన్నాను. ఇప్పుడు ఈ పువ్వులను చూస్తుంటే ఆ విషయాలు జ్ఞాపకం వచ్చాయి. ప్రజల శాంతి భద్రతలు కాపాడడం మీ బాధ్యత కాబట్టి ఆ విషయాలను మీకు తెలియజేసి హెచ్చరించడం నా కర్తవ్యంగా భావించి వచ్చాను అని చెప్పడం పూర్తి చేశాడు. రాజు ప్రతాపవర్మ అంతా విని దీర్ఘంగా ఆలోచించి కుమార్తె వైపు తిరిగి, ప్రియంవద, ఆ పువ్వులను రాజభవనంలో ఉంచకూడదని రాజగురువు సెలవిచ్చారు కాబట్టి వాటిని ఉద్యానవనంలోకి తరలించడం అవసరం అన్నాడు. ప్రియంవద, అలాగా చేద్దాం నాన్న, ఇప్పుడే వాటిని తీయించే ఏర్పాట్లు చేస్తాను అని రాజుతో అని గురువు వైపు తిరిగి, మధుర పరిమళాలు విరజిమ్మే ఆ పువ్వుల వెనుక ఇలాంటి విషాదగాథ ఉండటం దురదృష్టకరం అన్నది. అంతలో ఒక భటుడు వచ్చి రాజుకు నమస్కరించి, ప్రభు, సేనాధిపతి తమ దర్శనం కోసం వెలుపల వేచి ఉన్నారు అన్నాడు. రమ్మను అన్నాడు రాజు. భటుడు వెళ్ళిన కొంతసేపటికి సేనాధిపతి వచ్చి రాజుకు రాజగురువుకు నమస్కరించాడు. ఏమిటి, నిన్ను చూస్తుంటే పెద్ద సమస్యతో వచ్చినట్టున్నావు అని అడిగాడు రాజు. నిజమే ప్రభు, పెద్ద సమస్యే ఎదురయ్యింది. ఈరోజు వేకోజాము నుంచి మన రాజ్య దక్షిణ సరిహద్దులోని ప్రజలు ఇళ్లు వదిలిపెట్టి చెట్టుకొకరు పుట్టుకొకరుగా పరుగులు తీస్తున్నారు. కొందరు రాజధాని నగరం వైపు వస్తున్నారు. తెల్లవారేసరికి సముద్ర తీరంలోని ఇళ్లన్నీ నేలమట్టమై ఉన్నాయి. ఇందుకు భూకంపం గాని సముద్ర కెరటం వచ్చి ముంచిపోయిన దాఖలాలు గాని లేవు. పైగా అన్ని ఇళ్లు కూలినప్పటికీ ఎలాంటి శబ్దమూ రాలేదట. అదృష్టవశాత్తు జన నష్టం ఏమీ వాటిల్లలేదనే వార్తలు అందుతున్నాయి.
ఎందుకిలా జరిగిందో ఊహించడం కష్టంగా ఉన్నది అన్నాడు సేనాధిపతి గంభీరవర్మ. సరే, ప్రజల రక్షణకు ఏమైనా ఏర్పాట్లు చేశావా అని అడిగాడు రాజు. అప్పుడే మన సైనికులు కొందరిని సముద్ర తీరం కాపలాకు పంపాను. అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాను. మరొక సైనిక దళాన్ని కష్టాలలో ఉన్న ప్రజలను ఆదుకోవటానికి పంపాను. ఇంకా కొందరు సైనికులను నగరద్వారం దగ్గరికి పంపి పారిపోయి వచ్చే వాళ్ల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరాలను వాళ్ల కోసం చూపించి తీసుకువెళ్ళమని చెప్పాను. ఈ విషయాలను తమకు తెలియజేయడానికే వచ్చాను అన్నాడు సేనాధిపతి. నివాసాలు పోగొట్టుకున్న వారిలో కొందరికి మన రాజప్రాసాదంలోనే ఆశ్రయం కల్పించవచ్చు కదా. ముఖ్యంగా స్త్రీలను పిల్లలను ఇక్కడికి పంపండి అన్నది యువరాణి ప్రియంవద ఆతృతతో. మంచి ఆలోచన. మన రాజభవనంలో ఏ భాగాన్ని బాధితులకు కేటాయిస్తే బావుంటుందో నువ్వే ఆలోచించాలి. చెప్పు. పైగా ఇక్కడికి వచ్చే స్త్రీలకు పిల్లలకు అవసరమైన సదుపాయాలను సమకూర్చే పనులను నువ్వే స్వయంగా పర్యవేక్షించడం మరీ బాగుంటుంది అని రాజకుమార్తెతో చెప్పి సేనాధిపతి వైపు తిరిగి, బాధితులకు ఎటువంటి లోటు రాకుండా చూసే బాధ్యత నీది. వారికి మునుముందు ఎటువంటి ఉపాధి కల్పించాలో తరువాత ఆలోచిద్దాం అని రాజగురువు కేసి తిరిగి, తమరి సలహా ఏమిటి గురుదేవా అని అడిగాడు. అలాగే చెయ్యి మహారాజా అని రాజగురువు కొంతసేపు మౌనంగా ఆలోచించి, సేనాధిపతి చెప్పిన వార్తను వింటుంటే శతాబ్దిక గురించి నేను అనుమానించిన విషయాలు నిజమవుతాయేమోనని భయంగా ఉన్నది మహారాజా అన్నాడు విచారంగా. కథ ఇంకా ఉంది.